నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు రెండు షాప్ల ఓపెనింగ్కి వెళ్ళాల్సి ఉందండి. వాళ్ళు ప్రత్యేకంగా ఇన్వైట్ చేశారు. మరి అలాంటప్పుడు కొంచెం మంచి శారీ కడితే బాగుంటుంది కదా. అలాగే నాకు కంఫర్ట్గా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి. ఎందుకంటే ఈ రెండు ఈవెంట్లు అయ్యి ఇంటికి వచ్చేసరికి 2 o'clock అయిపోతుంది. అప్పటి వరకు చీర మనకి కంఫర్ట్గా ఉండాలి. అందుకే నేను ఈ గద్వాల్ శారీ తీసుకున్నా. అయితే గద్వాల్ అనగానే మనకి ఎంతసేపు కంచి బోర్డరు, చిన్న బోర్డరు, కొలుకుల బోర్డర్ ఇలాంటివన్నీ చూస్తాం. గద్వాల్లో ఈ వెరైటీ నాకు చాలా బాగా నచ్చింది. అంటే నేను కంచి బోర్డర్ ఇవన్నీ కూడా చాలా కట్టాను. సో నాకు ఈ డిజైన్ నచ్చింది, కలర్ నాకు చాలా ఇష్టం, పింక్. సో మెత్తగా ఎలా ఉందంటే పట్టులాగా చాలా బాగుందండి క్వాలిటీ. కట్టుకున్నాక చాలా కంఫర్ట్గా అనిపించింది నాకు. ఈ శారీ నేను గరిమెళ్ళ సిల్క్స్లో తీసుకున్నాను. గరిమెళ్ళ సిల్క్స్లో నాకు ఈ చీర రావడానికి 4 సార్లు వెయిట్ చేయాల్సి వచ్చింది. 3 సార్లు ఈ కలర్ పక్కన పెడితే వెళ్ళిపోయిందండి. ఇంకా నాలుగోసారి నేను బలవంతంగా తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే 250 గద్వాల్ శారీస్ వాళ్ళ దగ్గర రెడీగా ఉన్నాయండి. నేను మంచి షూట్ చేశాను. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్కడా లేని కలర్స్, అంత బాగున్నాయి శారీస్. అలాగే మంచి ప్రైస్లో తను ఇస్తున్నారు సురేష్ కూడా. సో నేను ఆ వీడియో 1-2 రోజుల్లో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈలోగా మీకు గద్వాల్లో మంచి మంచి కలర్స్ నాలాగే ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్లో కావాలనుకుంటే మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నేను స్క్రీన్ పైన గరిమెళ్ళ సిల్క్స్ వారి నెంబర్ ఇస్తాను.